హలో ఫ్రెండ్స్, ఈరోజు జస్ట్ క్యాజువల్గా ఓపీలో ఈ బాలయ్య అనే వ్యక్తి వాళ్ళ బంధువులను తోలుకొని రాగా జస్ట్ ఆయన తన సంతోషాన్ని వ్యక్తపరచు ఇలా ఇప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, దాదాపు పదేళ్లకు ముందు నేను ఈయనకు ఒక హిప్ రీప్లేస్మెంట్ చేసినాం. So non union neck of femur అనే దానికి చేసినాం. సో ఇప్పుడు ఆయన తన వృత్తిరీత్యా ఆ జీవాలు కాసుకోవడము, కొండలు ఎక్కడము, ఎంత దూరమైన నడవగలగడము, ఇవన్నీ చెబుతూ ఉంటే మాకే ఆనందదాయకంగా ఉంది. సో ఇలాగా ఈ కీలు మార్పిడి చేసిన తర్వాత ఎక్స్రేలో చూపించేదానికి మాత్రమే కాదు, తన దైనందిన కార్యక్రమాలకు అది జీవితాంతం ఉపయోగపడగలుగుతుందంటే మేము చాలా చాలా సంతోషిస్తూ ఉంటాం. ఏం బాలయ్య, ఆపరేషన్ చేసి పదేళ్ళు అయింది కదా, మరి ఎలా ఉంది?
బాగుంది సార్, బాగున్నది. ఏదో జీవాలు పోతాండా, కొండలు ఎక్కుతాండా, ఏదో నీ పుణ్యాన ఎంత దూరం నడుస్తాండా, ఏదో కొండలు పోయి తిరిగి చంద్రకల్లా రాత్రికి ఆరు కల్లా ఇంటికి వచ్చా. ఏదో నీ పుణ్యాన నేను బాగుపడినా సార్.
సంతోషం సంతోషం. మీరు ఇలా చెప్తుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
అది సార్ ఏదైనా.
Thank you, thank.